హలో ఫ్రెండ్స్, ఇంకా ముగ్గులు స్టార్ట్ చేసే నెల వచ్చేసిందండి. మేమైతే మా ఊర్లో ఈరోజే స్టార్ట్ చేసాము, పదహారో తారీఖు. కొన్ని చోట్ల పదిహేనో తారీఖు కూడా వేస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇదైతే మెలికల ముగ్గు అండి. తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చేంత వరకు మేము పండగ నెలలో మెలికల ముగ్గులు, మామూలు ముగ్గులు అన్నీ వేస్తూ ఉంటాం. డిజైన్ ముగ్గులు, చుక్కల ముగ్గులు అన్నీ. ఇంకా ఇదైతే ఇలా చుట్టూ గీసేసుకొని మధ్యలో అలా గీసుకోవడమేనండి. చాలా సింపుల్గా ఉంటుంది, రాని వాళ్ళకైనా ఈజీగా వస్తుంది. అలాగే ఈజీగా అర్థమయ్యేటట్టే వేస్తాను నేను. చూడండి, ఈ ముగ్గు నచ్చితే చెప్పండి ఫ్రెండ్స్. ఇలా చుట్టూ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం కలర్స్ యాడ్ చేశాను. అవి ముందు వీటికి వేసా. ఇంతకు మీ ఊర్లో ఏది పదిహేను పెట్టారా, పదహారు పెట్టారా, పద్నాలుగు పెట్టారా చెప్పండి. ఇలా గీసాను. తర్వాత మళ్ళీ కొంచెం చుట్టూ కూడా వేసాను. ముగ్గు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.